ఎంత ఉంటుంది నీ వయసు? ఎంత ఉంటుంది?
ఏమో నాయన, ఎన్నేళ్ళు
రాసుకోలే అప్పుడు?
నాకెవరు రాసింటే నాకేం తెలుసు, పాడైతుంది.
అంతేనా? మీ అమ్మ నాయన రాయలే అప్పుడు?
రాసిన రాయన ఈ రాతలు ఎక్కడున్నాయన? మంగళామె కొంత పోయి దవాఖాన చెప్పుదురు, పోలీసు పటేల్ ఇంటికాడ చెప్పొత్తురు, పిల్ల అయినా పిల్లగాడైనా. ఇప్పుడు అన్ని రాస్తుర్రు చేస్తుర్రు నాయన. మా అంటే మరి నేను 80 ఏళ్ళు ఉండొచ్చు నేను.
80 ఏళ్ళు ఉంటావా? పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది 2000.
2000 వస్తుందా?
85 నెలలు కూడా వెళ్ళొచ్చుకున్నా ఆయన నాకు. ఓ అన్ని చూసిన నేను, గత్తాలు బీవులు అన్ని.
అంతేనా? ఎంత చదువుకున్నావు నువ్వు?
ఎక్కడ అప్పుడు ఎవరు చదివించిండు?
ఏమో నిన్ను చూస్తే నువ్వు మాట్లాడుతుంటే నువ్వు బీటెక్ చేసినట్టు అనిపిస్తుంది.
నీకు అనుకుంటా, అప్పుడు ఎవరు చదివించిండు ఆయన?
ఏమో మరి నువ్వు అంత చదువుకున్న వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు పెద్దమ్మా నువ్వు.
నేను
నువ్వేం చదువుకోలేదా? చదువుకోకుండా ఇంత మాట్లాడుతున్నావు అంటే చదువుకుంటే నువ్వు ప్రధానమంత్రి అవుతుంటివో ఏమో పెద్దమ్మా.
నీ కాలు మొత్తం నేనేం చేస్తున్నా?
ఏం తిన్నావు చెప్పు ఇవాళ ఏం తిన్నావు?
అన్నం తిన్నా, పప్పు
ఏం కూర? పప్పా?
తిన్నాను ఆయన.
అంతేనా? ఎవరు వండిర్రు?
నాకు నా కోడళ్ళు
ఆహా, ఎంతమంది పిల్లలు నీకు?
నలుగురు కొడుకులు, నలుగురిలో ఒక కొడుకు, రెండో కొడుకు చచ్చిపోయిండు. ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఉండ్రు. రెండో ఆయనకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. ఆయన కన్నా పెద్ద ఆయనకు ఒక బిడ్డ ఒక కొడుకు అయితే
అందరు కలిసే ఉంటారా మీరు?
ఎవరంతా వాళ్ళే ఉంటారు, ఆధారనే ఉంటారు.
అంతేనా? అంతేనా?
నెల నెల తింటున్నాను ఆయన నా కొడుకులు తానా తింటున్నా.
మంచిగానే చూసుకుంటారు కదా?
నేను తినేది ఇంత అన్నం, నేను తాగుడు గీగుడు ఏం తాగి ఇంత చా పొద్దుంత పొద్దుకింత చా తాగితే ఇంత బోధింట అంతే. ఇక
చికెన్ మటన్ తింటావా?
కుక్క కచ్చి నుంచి చికెన్ తింటలేదు, మటన్ తింటలేదు, ఏం తింటలేదు.
ఎప్పుడు కరిచింది పెద్దమ్మా? అరే దాని జోలికి ఎందుకు పోయినావు నువ్వు?
కుక్క గణపతి లేచి లేచిపోతున్నాయి సాయల్లా చూద్దామని పోతే వెనకంగా వచ్చి కరిచింది దాని కడుపు అలాగే కాలుకు 8 సూదులు తీపించుకొచ్చుకున్నాం మెట్టుకాడ.
అరే అరే ముసలి పానానికి 8 సూదులు పడ్డాయి అయితే.
ఏం చేసుకోక మరి, దేవుడు ఎన్ని దినాలు ఉందో భూమి మీద అన్నం నాకు ఇంకా.
ముసలాయన ఎప్పుడు పోయిండు పెద్దమ్మా?
ఓ ఇప్పుడు 5-6 ఏళ్ళకి ఎక్కువ నాకు.
అంతేనా? ఏమైంది అప్పుడు ముసలాయన పోయినప్పుడు? ఎట్లా అంటే ఆరోగ్యం బాగాలేకుండానా?
మా ఆయనకు బాగా పానం మంచి లేక అన్ని ఖర్చాలు చేసిండు నాయన.
అంతేనా?
చేసిండు, చచ్చిపోయిండు. నాన్న నలుగురు కొడుకులు ఉంటే ఒక కొడుకు, రెండో కొడుకే చచ్చిపోయిండు. ఆయనకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఓకే.
ఆయన వెనక ఆయనకు ఇద్దరు కొడుకులు, చిన్న ఆయనకు లేరు పిల్లలు.
చీర తీసుకున్నావా మరి? చీర తీసుకున్నావా? ఇందిరమ్మ చీర తెచ్చుకున్నావా?
తీసుకొచ్చుకున్నా.
ఎట్లుంది, మంచిగానే ఉందా?
అవి ఇట్లా చీరలే నాన్న, అందరికి ఒక చీర ఇస్తుండ్రు.
అదే. అంతేనా? మరి కట్టుకుంటావా?
కట్టుకుంటా.
అంతేనా? చూపించినావా మీ పిల్లలకు, కోడళ్ళకు చూపించినావా?
చూపించదా.
అంతేనా? ఫోటో దిగకపోయినావు ఇంట్లో?
దిగినా దిగినా ఇక చూడండి దిగిన బిడ్డ.
దిగినావా? ఫోటో దిగినావా అయితే? అంతేనా?
ఓకే.
వచ్చింది. ఈడేడా నిన్ననే కొంత పోయింది. ఇటుదేనా మీ అమ్మకు?
మళ్ళీ ఇవాళ ఎందుకు వచ్చినావు మరి? నిన్న తీసుకోపోతే
నా మనవరాలకు బుడ్డ పిల్లకు సూదులు తీస్తారు.
ఈమె కూడా చీర ఇప్పిస్తున్నావా?
నాకు ఇస్తారు బిడ్డ ఇంకా. ఓ అమ్మో, ఇగో ఈ మన్మరాలకు చిన్న పిల్లకు సూది తీపిస్తాను కానీ వచ్చిన చూస్తామని.
అట్లనా? కుక్క గారిసింది 6 సూదులు ఇప్పించుకున్నాను, ఇప్పుడు ఎట్టుంది మరి? తగ్గిందా జర?
8, 6 కాదు 8.
8 సూదులా? అరే అంతేనా?
నిత్యం పోయినప్పుడల్లా 2 తీసారు బిడ్డ.
అరే
ఇక ఏ తిన్నవద్దంటే తింటలే.
మళ్ళీ నిన్ను కరిచిన కుక్కను గుర్తుపెట్టుకున్నావా? పెట్టుకున్నావా? తిడతావా దాన్ని? ఆ కుక్కను తిడతావా?
ఏమంటుంది ఆ కుక్క పర్వాలేదు అన్ని అడుగుతున్నాయ్యా.
కాదు మళ్ళా సరే ఈసారి నన్ను కరవకు, నీకు ఇంటికి వస్తే బుక్కడు అన్నం పెడతాను అను.
నారాయణ, నాకు కుక్కలు అంటే ఎంత భయం అవుతుంది ఇప్పుడు. ఇక దూరంగా పోతున్నా.
అంతేనా? నువ్వు అప్పుడెప్పుడో స్వాతంత్రం రాకముందు పుట్టినావు, నీ కుక్కలంటే భయమా నీకు?
అవును మరి అన్నీ చూసిన కొడుక, నేను అన్ని చూసిన.
అంతేనా?
నేను ఇప్పుడు ఏ చిన్న పిల్లనే ఏం కాను, 80 ఏళ్ళు కూడా అయినాయి నాకు.
సరే. ఇప్పుడు కూడా మంచిగా నడుస్తున్నావు, కళ్ళు మంచిగా కనబడుతున్నాయా?
ఏం
చెవులు మంచిగా కనబడుతున్నాయా? మంచిగా నడుస్తున్నావా?
గట్టిగా నడుస్తలేను. ఓ కట్టె పట్టుకొని
ఇప్పుడు ఈ కర్ర లేకపోతే నడవలేవా? ఇప్పుడు ఈ 3 మెట్లు ఎట్లా ఎక్కినావు?
నడుస్తలేను.
నువ్వే ఎక్కినావు, ఎవరన్నా ఎక్కించిరా?
పట్టుకొని ఏ నేనే ఎక్కుతా.
అంతేనా? ఆహా, వాళ్ళతో నాకు అవసరం లేదు అంటున్నావా?
నేనే ఎక్కిన బిడ్డ.
కర్ర లేకపోతే ఎక్కుతావా పెద్దమ్మ? ఇది అంత ఎక్కుతావా ఇప్పుడు?
చిన్నగా పట్టుకొని ఎక్కుతా.
కర్ర లేకపోయినా ఎక్కుతావు.
నువ్వేమన్నా నువ్వు
ఇక నేను అనేది ఏం లేదు, అంతా నువ్వే చెప్పినావు. ఇక ఒకసారి దిగు చూద్దాం ఎట్లా దిగుతావో.
అన్ని చెప్పిన.
దిగు, దిగు
దిగుతుండగా కొడుక, దిగుతుండగా
దిగు.
దిగుతున్నా దిగుతున్నా.
మంచిగానే నడుస్తున్నావుగా. 30-40 ఏళ్ళలో మోకాళ్ళ నొప్పులు అని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, నువ్వు మంచిగా దిగినావు.
ఎందుకు బిడ్డ బాగానే దిగినాను కానీ నొప్పులు ఉన్నాయి, శరీరం అంతా నొప్పులు.
ఇంటికి పోయి ఇక మధ్యాహ్నం అయింది, ఇంత అన్నం తిని ఒక గంట సేపు జర నిద్ర పో.
పోతా. ఏం పని నిద్ర రాదు పాడుగాని పద్ధతి.
అంతేనా? ముసలాయన గుర్తొస్తున్నాయింది.
నే ముసలాయన ఎన్నేళ్ళ కింద పోయిన ముసలాయన వస్తుండే, ఇప్పుడు బొక్కలాన్ని ఉన్నాయే లేవు.
అంతేనా? సరే సరే పెద్దమ్మ అయితే.